హాయ్ హలో అందరికీ, ఈరోజైతే ఎగ్ నూడిల్స్ చేసినాను. చాలా సింపుల్గా అలాగే టేస్ట్ కూడా మీకు కూడా నచ్చితే ట్రై చేయండి ఒకసారి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ముందుగా నీళ్ళైతే మనము నూడిల్స్ ఉడకబెట్టడానికి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేయాలన్నమాట. మనకు నూడిల్స్ అనేది అతుక్కోకుండా మనకు పొడి పొడిగా అయితే వస్తాయి అన్నమాట, మెత్తగా కాకుండా. తగినంత వాటర్ తీసుకొని మనకు నీళ్ళు బాయిల్ అయ్యేటప్పుడే మనము కంపల్సరీ నూడిల్స్ అయితే తీసేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత నూడిల్స్ అయితే వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడైతే ఒకటి ఒకటి తీసుకొని మళ్ళీ హాఫ్ అయితే తీసుకున్నాను, ఒకటిన్నర అయితే తీసుకున్నాను. ఇలా మనం కలుపుకుంటూనే ఉండాలి, మెత్త కానీయకూడదు అనమాట. మెత్తగా అయిపోతే మనకు నూడిల్స్ అంత టేస్ట్గా ఉండవు, మసాలా కూడా మిక్స్ కాదు. ఇలా మొత్తం జస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోతే సరిపోతుంది. ఇలా ఉడికిపోతే మనకు మనము వాటిని నీళ్ళన్నీ వాడ్చేసుకోవాలి. వాడ్చేసుకున్న తర్వాత మళ్ళీ చల్లనీళ్ళు వేసి చల్లనీళ్ళతో కడిగేసి మళ్ళీ అవి నీళ్ళు వాడ్చేసుకొని మనకు వీలైతే మనం ఆయిల్ వేసి పక్కన పెట్టుకోవాలి, లేదంటే అలానే పెట్టేసుకున్న సరిపోతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ఒక బేల తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అట్లనే పెట్టే పక్కన కొంచెం హీట్ చేయాలన్నమాట. ఆ హీట్ అయ్యే లోపల నేను ఎగ్ నూడిల్స్ చేస్తున్నా కదా, ఇక్కడ ఎగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీకు ఎగ్ అవసరం లేదంటే స్కిప్ చేయొచ్చు, ఓన్లీ వెజిటేబుల్స్ వేసి చేయొచ్చు. సేమ్ ఇలాగే నేను ఎగ్ నూడిల్స్ చేస్తున్నా కాబట్టి ఎగ్స్ అయితే ఇట్లా పగలగొట్టేసుకొని తీసుకుంటున్నాను అనమాట. మూడు ఎగ్స్ మూడు గుడ్లు అయితే తీసేసుకున్నాను నేను. దాన్ని ఇట్లా కలిపేసుకొని తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి, మనకు చప్పగా ఉండకుండా. దాంట్లో మొత్తం ఇట్లా పగలగొట్టేసుకొని బేలకి నూనె ఇట్లా అనేసుకొని మనం సేమ్ ఆమ్లెట్లు ఎట్లా వేసుకుంటామో అలా వేసుకోవాలి. ఇందులో మిరియాల పొడి కూడా యాడ్ చేయొచ్చు, నా దగ్గర లేదనమాట, అందుకే ఓన్లీ సాల్ట్ అయితే వేసినాను నేను. ఇలా మొత్తం అయితే ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఆమ్లెట్ని ఇట్లా మొత్తం పగలగొట్టుకొని ఇలా చిదుముకొని వేసేసుకోవాలన్నమాట. చిన్న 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 ముక్కల్లాగా చేసేసుకోవాలి. మనకు పచ్చి వాసన పోయేంత వరకు ఇట్లా వేపుకుంటూనే ఉండాలి సిమ్లో పెట్టుకొని. మరి ఫుల్ పెడితే మాడిపోతుంది అనమాట, మనకు కలర్ చేంజ్ కాకూడదు, జస్ట్ ఇలా ఉంటే సరిపోతుంది. అలాగా పచ్చి వాసన పోయేంత వరకు చేసేసుకొని ఇలా మొత్తం అయితే పక్కకు తీసి పెట్టేసుకోవాలి మనము ఆమ్లెట్ని. అదే బ్యాలెల్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మనము నూడిల్స్ని ఫ్రై చేసుకోవాలి కదా, దాంట్లో ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకొని నేనైతే వెజిటేబుల్స్ క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే క్యాబేజీ, ఆనియన్ అయితే తీసుకున్నాను అనమాట. మీ క్యాప్సికమ్ లేదు నా దగ్గర, క్యాప్సికమ్ ఉంటే కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అనమాట. నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నాను. ముందుగా అయితే పచ్చిమిర్చి, క్యారెట్ అయితే వేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను ముందుగా. మరి ఎక్కువ మాడన అవసరం లేదు, జస్ట్ ఫ్రై అయితే సరిపోతుంది మనకు. తర్వాత క్యాబేజీ, ఉల్లిగడ్డలు కూడా యాడ్ చేసుకొని అవి కూడా కొంచెం బాగా దూరగా ఫ్రై చే కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా వేపుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మొత్తం అయితే వేపేసుకోవాలి, బాగా మగ్గిపోవాలన్నమాట. ఇలా మగ్గిపోతే మనకు సరిపోతుంది, ఎక్కువ బాయిల్డ్ అవసరం లేదు. దానిలో సన్న కట్ చేసినాం కాబట్టి మనం పక్క తీసి పెట్టుకున్న ఆమ్లెట్ ఉంది కదా, ఆమ్లెట్ కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు అయితే కలుపుకోవాలన్నమాట, మొత్తం మిక్స్ అయ్యేంత వరకు. మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని అలాగే కొద్దిసేపు ఉండనివ్వాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి గరం మసాలా తీసుకుంటున్నాను నేను. గరం మసాలా ఒక స్పూను. తర్వాత వచ్చేసి కరివేపాకు, మేము కర కొత్తిమీర కూడా వేసుకోవచ్చు దీంట్లో, కావాలంటే కరివేపాకు కూడా వేస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతము. ఇలా మొత్తం కలిపేసుకున్నాక మనం వడగట్టుకొని పక్కకు పెట్టుకున్న నూడిల్స్ అయితే మనం అందులో వేసేయాలన్నమాట. వీటిని కంపల్సరీ చల్లనీళ్ళతో కడిగి అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా పొడి పొడి అయితే లాడతాయి అనమాట, లేదంటే మనకు మెత్తగా అయిపోతాయి అనమాట. ఇలా మొత్తం వేసేసుకున్న వాటిని దానైనా తీసేసుకొని మనకు స్పైసీ తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసినాం కదా, చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. మనం సప్పకుండా కారం ఎక్కువ పడుతుంది. మొత్తం ఇట్లా అయితే వీటిని కలిపేసుకోవాలి. మొత్తం మొత్తం ఇలా కలిపేసుకున్నాక మరీ నాకు కొంచెం కారం తక్కువైంది, మళ్ళీ కారం వేసేసుకుంటున్నాను అనమాట. స్పైసెస్ ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. తగినంత మళ్ళీ కారం వేసుకొని చూసుకొని వేసుకొని సరిపోతుంది. తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ వెజిటేబుల్స్లో కొంచెం వేసినాము, మనం నూడిల్స్కి సరిపడా సాల్ట్ వేయాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి వెనిగర్ అనమాట, ఒక స్పూన్ వెనిగర్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ సోయా సాస్. వీటిని అన్నిటిని అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము గ్రీన్ చిల్లీ లేదు నా దగ్గర, అందుకు టమాటా సాస్ అయితే వేసుకుంటున్నాను. ఈ వీటిని కూడా వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలన్నమాట. మొత్తం మనకు వీలైనంతసేపు బాగా కలిపితేనే మొత్తం మసాలానే పట్టుతుంది. మనం సిమ్ములో పెట్టేసి అయితే పొయ్యి వీటిని అన్నిటిలో కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేయడం వలన మొత్తం మసాలా అయితే మిక్స్ అవుతుంది. ఉల్లిగడ్డ లెమన్తో సర్వ్ చేసుకుంటే మన ఎంతో ఈజీ అండ్ టేస్టీ ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోతుంది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.